Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Hareesh Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి round 2 results release చేశారు. First of all congratulations to the students. చాలామంది స్టూడెంట్స్కి అనుకున్న కాలేజ్ వచ్చింది, చాలామంది స్టూడెంట్స్కి అనుకున్న కాలేజ్ రాలేదు, చాలామంది స్టూడెంట్స్కి సీట్ అలాట్ కాలేదు. ఓకే, సో ఇవి జరిగినాయి. So first of all congratulations the students who have got seat in MBBS. Okay, మీరు ఇప్పుడు గుడ్ కాలేజా నార్మల్ కాలేజా అవన్నీ అవి తర్వాత ఆలోచిద్దాం మనం. ఫస్ట్ సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీట్ రాని వాళ్ళకు ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయా, ఓకే అప్గ్రేడ్ కాని వాళ్ళది ఏంటి అనేది డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. సో మనకు వెబ్సైట్లో ఇక్కడ లిస్ట్ పెట్టారు, ఇక్కడ వెబ్సైట్లో లిస్ట్ పెట్టారు MBBS admissions under competent authority quota for the academic year college wise allotments in second phase of counselling. దీన్ని క్లిక్ చేస్తే మనకు ఈ పీడిఎఫ్ వస్తుంది, ఇక్కడ ఇచ్చారు చూడండి వెరీ క్లియర్గా, college wise allotment list in second phase of counselling. అయితే కొద్దిమందికి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఎలా వచ్చింది అంటే, ఆ మెసేజ్ వచ్చేసి ఇలా వచ్చింది మెసేజ్. రూల్ నెంబర్, ఇక్కడ ర్యాంక్ ఇచ్చారు, అలాటెడ్ సీట్ని ఇక్కడ కాలేజ్ ఇచ్చారు, MBBS download allotment by paying university fees 12,000 rupees through website TSMED ADM, అంటే టిఎస్ మెడికల్ మెడ్ అడ్మిషన్ల ADM .tsche.in reported to the college before 6 October 6 వరకు టైం ఇచ్చారు. అక్టోబర్ 6 4 PM వరకు టైం ఇచ్చారు, అలాంగ్ విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్. ఇలా మీకు మెయిల్ వచ్చింది అనుకోండి, నో మీకు సీట్ అలాట్ అయింది. కొద్దిమందికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల కూడా ఇలా మెసేజ్ వచ్చింది అనుకోండి, మీకు సీట్ వచ్చినట్లు. ఇలా మెసేజ్ రాలేదు అంటే కొద్దిమందికి టెక్నికల్ ఇష్యూ వల్ల, వెరీ ఫ్యూ మెంబర్స్కి టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా మెసేజ్ రాకపోవచ్చు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అని అంటే, ఒకటి డైరెక్ట్గా కొద్దిమంది ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ దీంట్లో చూస్తున్నారు, ఏది ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్లా చూస్తున్నారు డైరెక్ట్ సెర్చ్లకి వెళ్ళి. లేదు మా స్పెషల్గా మాది మేము చూసుకుంటాము అని అంటే మీకు సీట్ అలాట్ అయిందా కాలేదా ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఇక్కడ మీరు ఏం చేయాలి, అక్కడ చెప్పాను కదా టిఎస్ మెడ్ అడ్మిషన్ వెబ్సైట్లో క్లిక్ చేయాలి. ఇక్కడ ఓకే, ఇక్కడ tsmedadmin.tsche.in ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ ఇది కనిపిస్తుంది, టిఎస్ MBBS BDS admission అని. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అప్లికేషన్ ప్రింట్, వెరిఫికేషన్ ప్రింట్, తర్వాత వెబ్ అలాట్మెంట్ ఫేజ్ 2 అని ఉంది చూడండి, వెరీ క్లియర్గా వెబ్ అలాట్మెంట్ ఫేజ్ 2 అని ఉంది. ఇప్పుడు మీరు మీకు సీట్ వచ్చిందా రాదా తెలుసుకోవాలి కదా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే స్టూడెంట్ డౌన్లోడ్ అలాట్మెంట్, ఓకే ఇలా వస్తుంది. తర్వాత ఏం చేయాలి, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది, యూనివర్సిటీ ఫీ పేమెంట్ ప్రొసీజర్ అని చెప్పేసి. ఓకే, మీరు ఏం చేస్తారు ఇక్కడ ఇది క్లిక్ చేయండి. NEET roll number, NEET rank, mobile number, registration number అని ఇది కొడితే మీరు ఇది ఎంటర్ చేసిన వెంటనే మీకు సీట్ అలాట్ కాలేదు అంటే మీకు సీట్ అలాట్ కాలేదని చెప్తుంది. ఓకే, మీకు ఏ కాలేజీలో సీట్ అలాట్ కాలేదు అని. కొత్తగా ఎవరికైనా సీట్ అలాట్ అయితే ఫస్ట్ పేమెంట్కి చూపిస్తుంది. పేమెంట్ 12,000 రూపీస్ పేమెంట్ చేసినాక డౌన్లోడ్ అవుతుంది అలాట్మెంట్. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో మాకు ఒక కాలేజ్ వచ్చింది సార్, సెకండ్ రౌండ్లో ఏ కాలేజ్ వచ్చిందో తెలుసుకోవాలి అని అంటే మీకు మెసేజ్ రాకుంటే దీంట్లో క్లియర్గా చూపిస్తుంది. మీకు అప్గ్రేడ్ కాకుంటే ఓల్డ్ కాలేజే చూపిస్తుంది, అప్గ్రేడ్ అయితే కొత్త కాలేజ్ చూపిస్తుంది. కానీ కొత్తగా రౌండ్ 2లో అప్గ్రేడ్ అయిన వాళ్ళు 12,000 రూపీస్ ఫీజు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు మీరు పే చేద్దామన్నా ఇక్కడ ఆప్షన్ కనపడదు. మీకు ఆల్రెడీ రౌండ్ 1లో ఫేజ్ 1లో పే చేసి ఉండింటే ఇక్కడ అది అసలు మీకు పేమెంట్ సైడే వెళ్ళదు. సో మీరు టెన్షన్ పడకండి, 12,000 రూపీస్ మళ్ళీ పే చేయాలా అని. ఒక్కటేసారి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అది ఆల్రెడీ చేశారు. సో మీరు మళ్ళీ చేద్దామన్న అవకాశం ఉండదు. సో మీరు ఆ టెన్షన్ పెట్టుకోకండి. ఓకే, సో ఇది ఇలా చూసుకోండి మీ డీటెయిల్స్. ఇప్పుడు నేను దీని దగ్గరకు వద్దాం. లిస్ట్ ఇలా ఇచ్చారు, 140 పేజెస్లు ఇచ్చారు మొత్తం లిస్ట్ 140 పేజెస్లో. Same as usual Osmania medical కాలేజ్లో ఫస్ట్ ఇక్కడ rank, roll number, student name, category, మేలా ఫీమేలా, minority, PH, NCC, CAP, PMC, Anglo Indian, special quota, EWS, ఇవి డీటెయిల్స్ అనమాట. ఇక్కడ ఓపెన్ జనరల్ ఫేజ్ 1లో వచ్చింది. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఇది ఫేజ్ 2 కదా, ఇది ఫేజ్ 2 కదా, ఇదేంటి P1 అని ఇచ్చారు ఫేజ్ 1 అని. ఎప్పుడు ఇచ్చినా సరే మొత్తం స్టూడెంట్స్ లిస్ట్ ఇస్తారండి. ఓకే, సో ఈ స్టూడెంట్కి ఫేజ్ 1లోనే వచ్చింది, 4846 స్టూడెంట్కి ఫేజ్ 1లోనే వచ్చింది. ఇక్కడ ఉస్మానియాలో ఎవరికైనా ఫేజ్ 2లో వచ్చిందంటే ఇక్కడ వచ్చింది చూడండి, ఫేజ్ 2లో ఫీమేల్ వచ్చింది, ఇక్కడ ఈ నెంబర్కి వచ్చింది. ఓకే, ఫేజ్ 2లో వచ్చింది. ఉస్మానియాలో చూడండి ఫేజ్ 2లో ఎంతమందికి వచ్చింది, ఒక సింపుల్ క్యాలిక్యులేషన్ 1 2 3 4 5 6 7 8 9 10 11, ఓకే 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 ఇలా కౌంట్ చేసుకోండి. ఓకే, 31 32 ఇది ఫేజ్ 2లో చేంజెస్ ఇలా కౌంట్ చేసుకోండి. మీకు ఒకవేళ ఫేజ్ 2లో అసలు వచ్చిందా, ఎంతమందికి వచ్చింది అంటే, ఓకేనా. సో ఇది చూసుకోవాలి, ప్రతి కాలేజ్ ఇచ్చారు ఇక్కడ. సో మీకు లాస్ట్లో యూస్ఫుల్ పాయింట్ చెప్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ గాంధీ మెడికల్ కాలేజ్లో ఎలా ఇచ్చారు అంటే సేమ్ ర్యాంక్, రూల్ నెంబర్ అది చూద్దాం. ఫేజ్ 2లో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా గాంధీ మెడికల్ కాలేజ్లో? ఉస్మానియాలో అయితే చాలా ఉన్నాయి. గాంధీ మెడికల్ కాలేజ్లో 1 2 3 4 5 6 7 8 9 10, ఓకే 11 12 13 14 15, ఓకే 16 17 18 19. సో ఇన్ని చేంజెస్ ఉన్నాయి చూడండి. ఓకే, ఫేజ్ 2లో ఇన్ని చేంజెస్ ఉన్నాయి.
సో ఇది గాంధీ మెడికల్ కాలేజ్. ఇది గాంధీ మెడికల్ కాలేజ్. మీరు గాంధీ మెడికల్ కాలేజ్లో మా క్యాస్ట్ కట్ ఆఫ్ ఎలా తెలుసుకోవాలి అని అంటే ఎండ్ అవుతుంది కదా, ఇక్కడ కాకతీయ మెడికల్ కాలేజ్ ఉంది, ఈ కాకతీయ మెడికల్ కాలేజ్ ఉంది కదా, ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్లో చూసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోండి, కింద నుంచి వెళ్ళండి. ఇప్పుడు కింద లీస్ట్ ఓపెన్ ఫీమేల్ PHO phase 2లో ఏ ర్యాంక్ ఉంది? ఇది ఏ ర్యాంక్ అంటే 6,47,574 ర్యాంక్ ఉందన్నమాట. ఓకే, ఇది ఇలా ఇచ్చారు, ఒక్క నిమిషం. ఓకే, సో ఇలా చూసుకోండి, మీకు కాలేజ్ అలాట్మెంట్ అనేది ఈ విధంగా జరిగింది. సో మీరు లాస్ట్ వరకు ఇలా చూసుకోండి అన్ని కాలేజెస్. ఇంకా సార్ మాకు సెకండ్ ఫేజ్లో రాలేదు, మేము ఇప్పుడు కట్ ఆఫ్ మాకు ఇమ్మీడియట్గా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి అని అంటే మనకు లీస్ట్ ప్రయారిటీ కాలేజ్, మీరు పెట్టిన లీస్ట్ ప్రయారిటీ కాలేజెస్ మీరేనే కాదు చాలామంది పెట్టిన లీస్ట్ ప్రయారిటీ కాలేజ్ వచ్చేసి నోవా కాలేజ్ అని చెప్తారు. ఓకే, నోవా కాలేజ్ లేదా ఆ నోవా కాలేజ్లో ఆ కట్ ఆఫ్స్ చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది లీస్ట్ కట్ ఆఫ్ అని. నాకు కూడా పాసిబుల్, నేను నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. క్యాస్ట్ వైజ్గా కట్ ఆఫ్ ఎన్ని మార్క్స్ ఎంత ర్యాంక్ ఉంది అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఒక్కసారి ఇదైతే చూసుకోండి. ఇంకొకటి last date of reporting at the allotted colleges 4 PM on October 6th. October 6th లోపల మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, మీకు సార్ మాకు ఆల్రెడీ ఓల్డ్ రౌండ్ 1 కాలేజే వచ్చింది, రౌండ్ 2లో వేరే కాలేజ్ రాలేదు అంటే మేము మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది అంటే ప్రాసెస్ ఏముంటుంది, ఏం ఆల్రెడీ మీరు డీడీ సబ్మిట్ చేశారు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చారు, ఓకేనా, మీరు ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అక్కడ వాళ్ళ కాలేజ్ వాళ్ళది నోడల్ ఆఫీసర్ నెంబర్ లేదా కాలేజ్ వాళ్ళ నెంబర్ ఉంటుంది కదా, మాకు సెకండ్ ఫేజ్లో కూడా సేమ్ కాలేజ్ అలాట్మెంట్ ఉంటుంది, ఏమైనా ప్రాసెస్ ఉంటుందని మీ డౌట్ క్లారిఫై కోసమని అడగండి. ఓకేనా, వాళ్ళు ఏమన్నా చెప్తారు, మళ్ళీ న్యూ అలాట్మెంట్ ఇవ్వండి, ఆ డేట్ అలా అలా అడిగితే ఇవ్వండి, లేదంటే మీ సేమ్ కాలేజ్ కాబట్టి ఏ టెన్షన్ ఉండదు అని చెప్తారు. కొత్త కాలేజ్ వస్తే మాత్రం ప్రాసెస్ మొత్తం మళ్ళీ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది ప్రతి కాలేజ్ చూసుకోండి, మీకు ప్రతి కాలేజ్ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది, ఇక్కడ కాలేజ్ వైజ్ ఉంటుంది చూసుకోండి. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇద్దాం అనుకుంటున్నా. అదేంటి అంటే ఇప్పుడు మీకు సీట్ వచ్చిందా రాలేదా ఆ వెబ్సైట్ ద్వారా చూసుకోండి. ఓకే, రెండు రకాలుగా క్రాస్ చెక్ చేసుకోండి, ఒకటేమో మెసేజ్, ఒకటేమో మీ సపరేట్గా ఏ కాలేజీలో వచ్చింది అనేది, రెండు ఆ లిస్ట్లో కూడా చూసుకోండి. ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు, అన్నీ కరెక్ట్ ఉన్నాయంటే నో ఇష్యూ. ఇప్పుడు రౌండ్ 2లో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే మొత్తం 4 టైప్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే సీట్ not allotted, seat రాలేదు, రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2లో రాలేదు. ఓకే, కొద్దిమందికి అయితే 1 బిట్, కొద్దిమందికి దగ్గరకు వచ్చి ఆగిపోయారు, చాలా బాధేస్తుంది. యాజ్ ఏ ఫ్యాకల్టీగా మేము టీచ్ చేసేటప్పుడు కూడా అదే చెప్తాను, every bit is very important. ప్రతి బిట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్క బిట్ మీ లైఫ్నే మారుస్తుంది. ఓకే, కొద్దిమంది అయితే ఒక్క బిట్ తోటి గాంధీ మిస్ కావడం, అలా టాప్ కాలేజ్ మిస్ కావడం జరుగుతుంది అని ఫ్యాకల్టీగా చెప్తూ ఉంటాము. అది ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది. పాపం బాధ వేస్తుంది వాళ్ళు షేర్ చేసుకుంటుంటే. అలా కొద్దిమంది సీట్ రాలేదు, not allotted, ఇంకా వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు, wait for next steps. Seats ఉంటే మ్యాక్సిమం సీట్స్ ఫిల్ అయిపోయాయి అంటున్నారు దీంట్లో. ఓకే, ఏమైనా సీట్స్ ఉంటే రౌండ్ 3 పెడతారు, మాపప్ రౌండ్. ఏం లేదంటే డైరెక్ట్ స్ట్రై వేకెన్సీ రౌండ్ ఉంటుంది. దాని గురించి క్లియర్గా చెప్తాను, మీరు ఇప్పుడే ప్యానిక్ అవ్వకండి. రౌండ్ ఉంటుందా ఉండదా ఏంటి అనేది మనకు రిజల్ట్ ఇప్పుడే వచ్చింది కదా, కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్లాన్ బి ఏమైనా ఉంటే పెట్టుకోండి, ప్లాన్ బి ఏమైనా ఉంటే పెట్టుకోండి. అంటే I mean B pharmacy అది నోటిఫికేషన్ రిలీజ్ అయింది, కొద్దిమందికి మార్కులు ఎక్కువ ఉంటాయి, కట్ ఆఫ్ దగ్గరలో ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు జాగ్రత్తగా ప్లాన్ బి గురించి ఆలోచించాల్సిందే, ఎందుకంటే ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కాబట్టి. ఓకేనా? సో ఇది సీట్ రాని వాళ్ళ సిచ్యువేషన్. ఓకేనా? డిసప్పాయింట్ కాకండి my dear students. ఖచ్చితంగా లైఫ్ అంటే ఇది ఒకటే కాదు. చాలామంది ఆ MBBS మిస్ అయ్యి వేరేది చేసి ఆ టైంలో మిస్ కావడమే బెటర్ అయిందని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఓకే, ఆ టైంలో మేబీ నాకు అక్కడ వైపు వెళ్ళందే బెటర్ అయింది, ఇప్పుడు నా లైఫ్ని చూసుకుంటుంటే అని చెప్పిన సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. సో మీరు ఇదే లైఫ్ అనుకొని MBBS మిస్ అయిందని చెప్పేసి బాధపడకండి. ఒక ఇమీడియట్ డిసిషన్ తీసుకోకండి, 1 or 2 days wait చేయండి my dear students. Next, no upgrade. కొద్దిమందికి ఏమైందంటే ఓల్డ్ కాలేజే ఉంది, ఫేజ్ 1లో ఏ కాలేజ్ ఉందో ఆ కాలేజే ఉంది, నో అప్గ్రేడ్. ఓల్డ్ కాలేజే చూపిస్తుంది మీకు, చూపించడం ఓల్డ్ కాలేజే చూపిస్తుంది. వీళ్ళు జస్ట్ ఇన్ఫార్మ్ టు కాలేజ్, మీకు డౌట్ ఉండొద్దు మైండ్లో అనుకుంటే కాలేజీకి ఇన్ఫార్మ్ చేయండి, ఓకే మాకు అదే కాలేజ్ అలాట్ అయింది, మన ప్రాసెస్ ఉంటుందా అని. నెక్స్ట్ అప్గ్రేడ్, కొత్త అప్గ్రేడ్ న్యూ కాలేజ్, రౌండ్ 1లో ఆల్రెడీ వచ్చింది, రౌండ్ 2లో కొత్త కాలేజ్ వచ్చింది, అప్గ్రేడ్ న్యూ కాలేజ్ వచ్చింది. వీళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ 12,000 రూపీస్ పే చేయాల్సిన అవసరం లేదు, యూనివర్సిటీ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏం చేయాలి, డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి, డైరెక్ట్ డౌన్లోడ్ అయిపోతుంది. వీళ్ళు ఏం చేయాలి, టేక్ సర్టిఫికేట్స్, ఓల్డ్ కాలేజ్కి వెళ్ళాలి, అలాట్మెంట్ చూపించాలి, ఓకే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకోవాలి, కొత్త కాలేజ్కి వెళ్ళాలి. ఓకే, ఒక 12,000 రూపీస్ మాత్రం పే చేసేది ఉండదు. ఓకే, మిగిలినది కొత్త కాలేజీ రిక్వైర్మెంట్ని బట్టి అది ముందుకెళ్తుంది. ఆ డీడీస్, ఇప్పుడు డీడీస్ అవన్నీ డీడీ క్యాన్సిల్ చేస్తే ఆ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది. ఓకే, మీరు ఆ కాలేజీ పేరు మీద డీడీ తీసి ఉంటే అది ఏమవుతుంది అంటే ఆ డీడీ క్యాన్సిల్ చేస్తే రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. డీడీకి ఆ పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, డీడీ క్యాన్సిల్, అందుకే డీడీలు తీపిస్తారు అది. ఓకే, డిమాండ్ డ్రాఫ్ట్ అంటారు. సో అది, సో దాని గురించి తెలుస్తుందిలేండి, మీరు బ్యాంక్కి వెళ్ళి మాట్లాడినా తెలుస్తుంది. ఆ ప్రాసెస్ నేను చెప్తా వెరీ క్లియర్గా. నెక్స్ట్, కొద్దిమందికి ఫేజ్ 1లో రాలేదు, ఫేజ్ 2లోనే వచ్చింది, ఫ్రెష్లీ అలాటెడ్ వాళ్ళు.
వీళ్ళు ఏం చేయాలంటే 12,000 రూపీస్ మనీ పేమెంట్ చేయాలి యూనివర్సిటీ ఫీజు. యూనివర్సిటీ ఫీజు పేమెంట్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొని బాండ్స్ ఇవన్నీ మొత్తం తీసుకొని ఆ కాలేజ్కి వెళ్ళాలి. ఓకే, ఇది స్టెప్స్. సో ఫైనల్గా సీట్ రాని వాళ్ళు డిసప్పాయింట్ కాకండి, పాసిబిలిటీ అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ప్లాన్ బి పెట్టుకోండి. సీట్ నో అప్గ్రేడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఓల్డ్ కాలేజ్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అప్గ్రేడ్ ఉంటే న్యూ కాలేజ్ ఉన్న వాళ్ళకేమో డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుంటారు, సర్టిఫికేట్స్ అన్ని తీసుకుని కొత్త కాలేజ్కి వెళ్తారు. ఫ్రెష్లీ అలాటెడ్ అయితే మనీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్, ఒకసారి చూసుకోండి my dear students and parents. All the very best and big congratulations to the students. మీ అందరికి సీట్ వచ్చింది, చాలా సంతోషం. You are going to become a good doctors, I hope. ఓకేనా? సీట్ రాని వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకండి. ప్లాన్ బి ఏంటి అనేది 1 or 2 days కూర్చొని ప్రశాంతంగా ఆలోచించండి, దాన్ని బట్టి మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నా. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నాయి, సీట్స్ ఎన్ని ఉన్నాయి, ఈ డేటా మొత్తం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా ప్రిపేర్ కావాలి అనుకుంటున్నారు అంటే ఈ కౌన్సిలింగ్ అయిపోయింది, ఇక next only subject videos, physics, chemistry especially highly ఫోకస్డ్గా story వైజ్గా సబ్జెక్ట్ వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం కాదు, అప్లోడ్ చేస్తున్నా, నో డౌట్. ఓకేనా? వీడియోస్ ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, టాపిక్ మొత్తం ఫ్రీ ఈజీగా ఫీల్ అవుతారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంజనీరింగ్ వాళ్ళకి ఐఐటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ టాపిక్స్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. బయో ట్రిక్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.